ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో శుభములు కలుగును గాక. మరి ఈ దిన వాక్యము ధ్యానించినప్పుడు మొదటి తిమోతి 4వ అధ్యాయము 12వ వచనాన్ని మనము జ్ఞాపకం చేసుకున్నాం. ఈ యొక్క అధ్యాయంలో మనం చూసినప్పుడు అపోస్తలుడైనటువంటి పౌలు గారు తిమోతి గారికి జ్ఞాపకం చేస్తూ, సంఘ విషయాలను జ్ఞాపకం చేస్తూ, వారు ఏ విధంగా నడుచుకోవాలో, సంఘ కాపరి ఏ విధంగా నడుచుకోవాలో, యవ్వన కాలంలో ఉన్నటువంటి వ్యక్తి ఏ విధంగా నడుచుకోవాలో జ్ఞాపకం చేస్తున్నటువంటి సందర్భాలు మనం ఇక్కడ చూస్తాం. ఇది దాదాపు దేవుని యొక్క మాటల ద్వారా మాట్లాడినటువంటి సందర్భంగా మనం చూస్తూ ఉంటాము. మరి ఇక్కడ మనం చూసినట్లయితే, నీ యవ్వనమును బట్టి ఎవడును నిన్ను తృణీకరింపకము, కానీ మాటలలోను ప్రవర్తనలోను ప్రేమలోను విశ్వాసములోను పవిత్రతలోను విశ్వాసులకు మాదిరిగా ఉండుము. ప్రియ దేవుని యవన సంగమా, జ్ఞాపకం చేసుకోనండి. అపోస్తులైనటువంటి పౌలు గారు వారిని బలపరుస్తూ, తిమోతి గారిని బలపరుస్తూ జ్ఞాపకం చేస్తున్నటువంటి సంగతులు ఏంటి అంటే, మన యొక్క యవ్వనమును బట్టి, నీ యొక్క యవ్వనమును బట్టి ఎవరునూ నిన్ను తృణీకరింపనీయక, ఎవరునూ నీ వైపు ఏలుపెట్టి చూపించగా, నీవు సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులందరికీ ఒక మాదిరికరమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించాలి అని చెప్పేసి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎందుకనంటే తిమోతి గారు యవ్వన ప్రాయంలో పరిచర్య చేస్తున్నటువంటి వారిగా మనం చూస్తూ ఉంటాము. మరి అనుభవజ్ఞులు కలిగినటువంటి పౌలు గారు ఇతనుకు రాస్తున్నటువంటి పత్రికలో ఈ యొక్క యవనస్తులను బట్టి, యవ్వనమును బట్టి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. నీవు పవిత్రముగా ఉండాలి, నీవు దేవుని యొక్క చిత్తాన్ని నెరవేరుస్తూ ఒక గొప్ప నీతిని అనుసరిస్తూ నీ యొక్క ప్రవర్తనలోను, నీ యొక్క విశ్వాసములోను, నీ యొక్క మాట చాతుర్యతం మొత్తములోను దేవుని మహిమపరిచే రీతిగా ఉండాలని ఇక్కడ జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రియ యవనస్తుడా, మనము జ్ఞాపకము చేసుకోవాలి. ఈ యొక్క లోకంలో ఉన్నామే కానీ మనం ఈ లోకవాసులం కాదు, కానీ పరలోక వాసులమై ఉన్నామని ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తూ ఉంది. ఈ దినము నీవు నేను ఏ విధంగా ఉన్నామో మనం పరీక్షించుకోవాలి. అపోస్తులైనటువంటి పౌలు గారు ఏ విధంగా ఈ యొక్క తిమోతి గారికి రాస్తా ఉన్నారో, తిమోతి గారికి జ్ఞాపకం చేస్తా ఉన్నారో, ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు మనకు జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. నీ యవ్వనమును బట్టి ఎవ్వరును తృణీకరింపనీయకుండా. Praise the Lord, hallelujah. మన యవ్వనమును బట్టి ఎవరును మనం తృణీకరింపనీయక మనము ప్రతి విషయములోనూ సంఘమని చూసినప్పుడు ఆ సంఘము తరతరాల నుంచి వస్తూ ఉన్నది. సంఘము చిన్నప్పటి నుండి మనల్ని చూస్తూ ఉన్నది. సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు వారు మనల్ని చిన్నప్పటి నుండి మనము ఎదుగుతున్నటువంటి ఒక క్రమాన్ని చూస్తూ ఉంటారు. అంటే వారు స్థిరత్వంలో ఉన్నటువంటి వారిగా కనిపిస్తూ ఉంటారు. స్థిరత్వంలో ఉండి అనుదినము దేవునితో గడుపుతూ, అనుదినము దేవుని యొక్క సంగతులను జ్ఞాపకం చేసుకుంటూ, అనుదినము వారు దేవుని సన్నిధిలో ఉంటున్నటువంటి వారిగా మనం చూస్తూ ఉంటాం.
అట్టి విశ్వాసులకు మనము, అనగా నీవు నేను యవనస్తులమైనటువంటి మనము వారికి మాదిరికరంగా ఉండాలంట. Praise God, hallelujah. వారికి మాదిరికరంగా ఉంటూ దేవుని నామాన్ని మహిమపరచాలని జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. యవన సంగమా, జ్ఞాపకం చేసుకోనండి. మన యవ్వనమును బట్టి ఎవరును మనము తృణీకరింపనీయకుండా మనమంతటిని, మన దేహమంతటిని చంపుకొని లోపల ఉన్నటువంటి అంతరంగ పురుషుణ్ణి మనము బహిర్గతము చేయాలని వాక్యము జ్ఞాపకం చేస్తా ఉన్నది. బైబిల్లో మనం చూసినట్లయితే ఆ యోసేపు గారిని మనం చూసినప్పుడు, ఆయన తన యొక్క జీవితంలో పొందుకున్నటువంటి శ్రమలను మనం చూసినప్పుడు, అక్కడ పొందుకున్నటువంటి ఆ యొక్క టెంప్టేషన్ మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, వారు ఏ విధంగా దేవుని ఎదుట యథార్థంగా ఉన్నారో, ఏ విధంగా దేవుని యొక్క వారి పిల్లలందరికీ ఒక మాదిరికరమైనటువంటి జీవితం జీవించి ఉన్నాడో మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అలాగనే దానియేలు గారు కూడా వారు ఉన్నటువంటి సిచ్యువేషన్లో వారు ఆ యొక్క నెబుకద్నెజర్కు వారు అట్రాక్ట్ కాక, ఇతర దేవతలను పూజించక, వారు దేవుని ఎదుట వారు ఒక నమ్మకస్తులుగా ఉన్నారు. దేవుని సంగమా, మరి యవనస్తులమైనటువంటి మనము ఈ లోకంలో ఉన్నటువంటి వాటన్నిటి వైపు చూడక, వాటన్నిటిని అపేక్షించి దేవుని యొక్క నామాన్ని మహిమపరచు రీతిగా మన దేహములను పరిశుద్ధపరచుకోవాలని ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు గారు తిమోతి గారికి జ్ఞాపకం చేస్తా ఉన్నాడు. దేవుని సంగమా, మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని యొక్క మహిమను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఆయన యొక్క నడవడికలో ఆయన యొక్క మాటకు మనము లోబడి ఆయన యొక్క వాక్యానుసారంగా మనం జీవించాలని యవనస్తులముగా యవనములుగా మనము ఒకరినొకరు బలపరుచుకొని ఒక ఐక్యత కలిగి, దావీదు గారు అన్నట్లుగా సహోదరులందరూ ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు అని చెప్పేసి తన వాక్యము సెలవిస్తుంది. కాబట్టి ప్రతి యవనస్తుడు, ప్రతి ఒక్క యవనస్తురాలు ఒకరినొకరిని బలపరుచుకుంటూ, ఒకరిని ఒకరు ప్రోత్సహించుకుంటూ దేవుని యొక్క రాజ్యాన్ని స్థిరపరచాలని ప్రభుపేట మనవి చేస్తున్నాడు. ఇటు ఈ యొక్క వాక్యము దేవుడు మన వినికిలో దీవించి మన జీవితాలలో ఫలింపజేయును గాక. ఆమేన్.